జ్యోతి మల్హోత్రా ఒక యూట్యూబర్. ఈవిడ యూట్యూబ్లో తన యొక్క రోజు చేసే దినచర్యను అందులో అప్లోడ్ చేస్తుంది. ముఖ్యంగా ట్రావెల్కి సంబంధించినటువంటి వీడియోలు అయితే అప్లోడ్ చేస్తూ ఉంటుంది. ఎక్కడికైనా వెళ్ళి ఇండోనేషియా, అలాగే ప్రపంచ దేశాలు అన్ని దేశాలు తిరుగుతుంటుంది. ఆవిడకి వచ్చే వ్యూస్ ఆవిడ తిరిగే దేశాలకి సంబంధం ఉండదు. అయితే ఇప్పుడు ఈవిడ దేశద్రోహం కింద అరెస్ట్ అయింది. ఐఎస్ఐకి చెందినటువంటి ఒక ఏజెంట్గా పనిచేస్తుందని వెంటనే నిఘా వర్గాలకి తెలియడంతో నిఘా వర్గాలు పోలీసులకి అలాగే మన ఆర్మీకి మొత్తం ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో వీళ్ళైతే హర్యానా పోలీసులు అయితే సంయుక్తంగా నిర్వహించినటువంటి ఆపరేషన్లో ఈవిడిని పట్టుకున్నారు. ఈవిడతో పాటు మరో ఆరుగురిని అయితే పట్టుకోవడం జరిగింది. మొత్తం వీళ్ళందరినీ పట్టుకుని ఇప్పుడు విచారిస్తుంటే భయంకరమైనటువంటి నిజాలైతే బయటకు వచ్చాయి. అవన్నీ పహల్గామ్ దాడికి ముందు అక్కడ జనవరిలోనే పహల్గామ్లో షూట్ చేయడం, అక్కడ ఎవరెవరు ఉన్నారు, ఏంటి భద్రత ఏంటి, ఇవన్నీ కూడా వ్లాగ్ పేరుతో షూట్ చేస్తే యూట్యూబ్లో అప్లోడ్ చేసుకుంటది కాబట్టి ఇంకా మనకి టూరిజం పెరుగుతుంది అనే ఉద్దేశంతో ఎవరు ఏమనరు. ఇలాంటి వీడియోలు అప్లోడ్ చేయడం, అలాగే వాళ్ళకి కొన్ని కావాల్సినటువంటి విషయాలు కూడా ఈ ఐఎస్ఐకి చెందినటువంటి వారికి ఇవ్వడం జరిగింది. అదంతా తర్వాత ఏప్రిల్ 22వ తారీఖున పహల్గామ్లో దాడి, 26 మందిని చంపేయడం, తర్వాత ఆపరేషన్ సింధూర్, ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు ఈ జ్యోతి మల్హోత్రా అసలు పేరు అది కాదు, ఆవిడ ఒక మతం మారినటువంటి ఇది, ఈవిడ అసలు మతం ముస్లిం మతం. కాకపోతే ఈవిడ ఇక్కడ బీజేపీ కార్యకర్తగా చలామణి అవ్వడం, అంటే బీజేపీ కార్యకర్తగా చేస్తే ఎవరికి అనుమానం రాదు కాబట్టి బీజేపీ కార్యకర్తగా చేయడం, ఒక ఇన్ఫ్లుయెన్సర్ ఇలా బీజేపీ కార్యకర్తగా ఉంటే బీజేపీకే మంచిదనే ఉద్దేశంతో వాళ్ళు కూడా ఏమనరు కాబట్టి నేను ఒక బీజేపీ జెండా, బీజేపీ కండువా కప్పుకుంటే బీజేపీ కార్యకర్త అయిపోవచ్చు, ఎవరికి అనుమానం రాదు కూడా అనే ఉద్దేశంతో ఆవిడ బీజేపీ కండువా కప్పుకుంది, బీజేపీ టోపీ పెట్టుకుంది. ఇలా రకరకాలుగా మొత్తానికి ఈవిడ ఒక కరడగట్టిన హిందువుగా, ఒక హిందూవాదికి అయితే తనని తాను నిరూపించుకోవడానికి ఐఎస్ఐ ఏజెంట్లు, ఐఎస్ఐకి చెందినటువంటి అధికారులు చెప్పిన విధంగా అన్ని విధాలుగా చేయడం జరిగింది. ఇప్పుడు దీన్ని పట్టుకుని కొంతమంది వెధవలు ఈవిడ బీజేపీకి చెందినటువంటి అమ్మాయి, బీజేపీలోనే ఇలాంటి దేశద్రోహులు ఉన్నారంటూ చెప్పింది. మరి అరెస్ట్ చేసింది కూడా బీజేపీ కేంద్ర ప్రభుత్వమే కదా, అరెస్ట్ చేసింది కూడా అక్కడ రాష్ట్ర ప్రభుత్వం కూడా బీజేపీ కదా. అసలు ఈ నిఘాకి సంబంధించినటువంటివి, ఆర్మీకి సంబంధించినటువంటిది అన్నిట్లో కూడా బీజేపీ తలదూరుస్తుంది, బీజేపీ క్రెడిట్ దక్కించుకుందని మీరంటున్నప్పుడు మరి ఈ నిఘాకి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా మరి బీజేపీ చేస్తున్నట్లు కదా మరి మీ లెక్క ప్రకారం. మరి ఆర్మీ కూడా బీజేపీ చేతిలో ఉందంటున్నారు కదా మీరు, అంటే ఆర్మీ మరి బీజేపీ కదా ఈ రెక్కే నిర్వహించింది, ఇంతమందిని అరెస్ట్ చేస్తున్నది కూడా బీజేపీ అని అనుకోవచ్చు కదా. మీరెందుకు పనికిరాని విషయాల్ని ఇంత రాద్ధాంతం చేస్తున్నారు? ఒక దేశానికి అన్యాయం చేసి దేశానికి ద్రోహం చేసినటువంటి వారిని ఎవరిని కూడా విడిచిపెట్టే ప్రసక్తి లేదు, అది బీజేపీ నాయకులైనా సరే. ఈరోజు బీజేపీ నాయకులు కేవలం కల్నల్ సోఫియా ఖురేషి గారిని ఒక మాట అన్నందుకే ఈరోజు బీజేపీలో వాళ్ళకైతే క్లాస్ తీసుకొని ఆ మంత్రి ఎవరైతే ఉన్నారో విజయ్ షాకి క్లాస్ తీసుకోవడమే కాకుండా ఇప్పుడు మొత్తం బీజేపీలో ఉన్నటువంటి నాయకులందరికీ కూడా కమ్యూనికేషన్ స్కిల్స్ పెంచే విధంగా క్లాసులు అయితే తీసుకోవడం జరుగుతుంది. అంటే బీజేపీ మీద రాయి వేసేద్దాం, ఆ పడి ఉంటుంది, అయితే అయింది లేకపోతే లేదు, మనకంటూ కొంతమంది ఉన్నారు కదా నమ్మేవాళ్ళు, మన మాటలు నమ్మేవాళ్ళు ఉన్నారు కదా అని చెప్పేద్దామని. కానీ ఎవడు నమ్ముతాడు? ఒకవేళ నిజంగా బీజేపీ కార్యకర్తే అయితే బీజేపీ కార్యకర్త అయినా వాళ్ళు అరెస్ట్ చేశారు కదా, వాళ్ళేమీ ఉపేక్షించలేదు కదా. ఇంకా ఎంతమంది ఉన్నారో పక్కన పెట్టండి. అసలు ఉత్తరప్రదేశ్ అలాగే మిగతా రాష్ట్రాలన్నింటిలో కూడా, అంతెందుకు ఇప్పుడు విజయనగరంలో కూడా దొరికారు కదా, విజయనగరం హైదరాబాద్లో కూడా ఈ పాకిస్తాన్ పందులు దొరికాయి కదా. ఈ పందులన్నింటి తాట తీస్తున్నారు కదా, అందరు తాట తీస్తారు. ఇక్కడ పార్టీలు తేకండి దయచేసి, బీజేపీ కాంగ్రెస్ ఏ పార్టీలు తేకండి. దేశద్రోహం చేసినటువంటి వాడు ఎవడైనా సరే తాట తీయాల్సిందే. కాంగ్రెస్ అని ఉండదు, బీజేపీ అని ఉండదు.